హాయ్ అండి, welcome back to your channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు అయితే మాత్రంగా ఇంకా బాబుకి జాలకం చేశానన్నమాట. మూడో జాలకం. ఇంట్లో పని అంతా చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అన్నము చారు పెట్టేసిన తర్వాత వ్లాగ్ అయితే షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. డైలీ లాగే రెసిపీ అయితే చూపెడతాను కదా, ఈరోజు కూడా అలాగే చూపెడదామనేసి. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా ఈరోజు సండే కదా, మటన్ తెచ్చారనమాట. ఇంకా రసం చేశాను, ఇంకా అన్నం కూడా వండేసాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కోసేసుకున్నాను అనమాట. ఇంకా వంటగదిలో పని అంతా ఆల్మోస్ట్ కూర వండేస్తే వంటగదిలో పని అయితే అయిపోద్ది. నేను మటన్ సింపుల్గా ఎలా వండుతాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. పిల్లలకి ఇష్టంగా తినేటట్లుగా మెత్తగా వండుతాను అనమాట. అలా అయితేనే పిల్లలు తింటారనేసి. తెచ్చింది మన కోసమే కాదు కదా, పిల్లలు కూడా తినాలి కదా అనేసి కుక్కర్లో పెట్టేసి కొద్దిగా మెత్తగా వండుతానమాట. సింపుల్గా ఎలా వండుతాను అనేది చూపెడతాను. మన సైడ్ ఉండే మటన్కి ఇక్కడ మటన్కి చాలా తేడా అనమాట. మన సైడ్ మటన్ తింటుంటే తినాలనిపిస్తుంది, ఇక్కడ రెండు మూడు ముక్కలు తింటే చాలులే అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎందుకు ఆడియో ఇస్తున్నాను అంటే, వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే, ఇంట్లో ఈరోజు పిల్లలు, మా హస్బెండ్ అందరూ ఉన్నారు. పాటలు వేశారనమాట బాక్సెస్లు. ఇంకా అందుకనేసి ఇంకా వీడియో అయితే మాత్రంగా వీడియో షూట్ చేశాను కానీ డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను. అందుకే ఇప్పుడైతే వాయిస్ అయితే ఇస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వాయిస్ డైరెక్ట్గా ఇవ్వలేకపోవడం వల్ల ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అదే కుక్కర్లో అయితే మటన్ అయితే వండుతున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా నాన్ వెజ్ కూరలకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా, కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇక్కడైతే జీలకర్ర అలాగే పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా నేనైతే మటన్లో ఆనియన్ ముక్కల కంటే జ్యూసీ ఫస్ట్ వేసేదాన్ని మిక్సీ పట్టేసి. ఈ విధంగా మా ఫ్రెండ్స్ కాడ చూసేసిన తర్వాత మటన్కు అయినా ఏ కర్రీకైనా ఆనియన్స్ ముక్కలు చేయడం అలవాటు చేసుకున్నాను. ఉల్లిపాయలు కోయడం అంటే నాకు ఎంత భయం అంటే ఎంతెంత భయం కాదు, ఎందుకంటే కళ్ళు అంటే అంత నీరు వస్తాయి అనమాట. కాకపోతే ఈ ఉల్లిపాయలు రాలేదులేండి, అందుకని ఎక్కువ ఉల్లిపాయలు కోసాను. మ్యాక్సిమం నాలుగు ఉల్లిపాయలు కోసాను అనమాట హాఫ్ కిలో చికెన్కి మీడియం సైజువి. ఉల్లిపాయలు కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఇక్కడైతే మూత అయితే పెట్టుకున్నాను. ఉల్లిపాయలు బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా అయితే మటన్ అయితే వేస్తున్నాను అనమాట. ఒకసారి ఉల్లిపాయలు బాగా కలిపిన తర్వాత క్లీన్ చేసుకుని మటన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా మటన్ మనకి ఇక్కడ చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసి ఇచ్చేస్తారు. మనం ఇంకా కట్ చేయని అవసరం అయితే ఏమి ఉండదనమాట. బాగా కడిగి కొడితే సరిపోద్ది. కొద్దిగా ఉప్పు పసుపు అయితే నాన్ వెజ్ కడిగాను అనుకోండి, చికెన్ కానీ మటన్ కానీ అలా కలు కడిగితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రం నీసు వాసన అనేది రాదు. ఇక్కడైతే మటన్ వేసేసిన తర్వాత కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసి బాగా కలిపేసి మూత అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా మటన్లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది కదా, అందుకనేసి ఇక్కడైతే ఉప్పు పసుపు వేసేసి ఇంకా మటన్ అంతా కలిపేసి కుక్కర్ కుక్కర్ మూత పెట్టుకుంటా ఇంకా మామూలు కప్పు పెట్టేసి దా దగ్గరికి కుక్ చేయాలన్నమాట. అక్కడక్కడ వాయిస్ బెక్కుతుంది, ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్.
ఇంకా మొత్తం బాగా చిక్ మటన్ అనేది కలిపేసుకున్న తర్వాత పైన అయితే కుక్కర్ అయితే పెట్టేద్దాము. అప్పటికప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చాను అనుకోండి, చాలా సింపుల్గా అనిపిస్తుంది నాకైతే మాత్రంగా వీడియో ఎడిట్ చేయడానికి. ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఏమి ఇవ్వాలా అన్నట్లాగా ఆలోచిస్తాను. ఇక్కడ చూసారా, మటన్లో వాటర్ అయితే బయటకైతే రిలీవ్ అయ్యింది కదా. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే మసాలాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఎక్కువగా మసాలాలు అంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఇంకా ఉప్పు, కారం, పసుపు అవే వేస్తాను. ఇంకెక్కువ మసాలాలు అయితే ఏం వేయను. మసాలా కర్రీ అంటేనే అప్పుడు గసగసాలు అనే పల్లీలని ఇవన్నీ మసాలా పట్టేసి వేస్తాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఒక స్పూన్తో కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. బాబు ఎక్కువ స్పైసీ తినకూడదు, అందుకనే కొద్ది కొద్దిగా మసాలాలు అయితే యాడ్ చేస్తున్నాను. కూర అయితే మరీ స్పైసీ లేదు, అలాగనే నార్మల్గా లేదు, మీడియంలో ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే మాత్రం ఇవి వేసిన తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. వేసేసిన తర్వాత మొత్తం కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుంటే పైన కప్పు పెట్టేసామనుకోండి, కూరకి మసాలా ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది అనమాట. ఇంకా ఇలా ఆనియన్ ముక్కలు వేస్తే గ్రేవీ రాదేమో అనుకుంటారు కానీ చాలా బాగా గ్రేవీ వస్తుంది అనమాట. నేను మా పిల్లలు ఎప్పుడు నాన్ వెజ్ తినడం అలవాటు చేశారో అప్పటి నుంచి మటన్ అయితే మాత్రం కుక్కర్లోనే వండుతాను. అలా అయితేనే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఇంకా ఇక్కడికి మసాలా మొత్తం వేసాను కదా, వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ముక్కలకు మొత్తం పట్టేటట్లాగా కలిపామనుకోండి ఇంకా ఫ్లేవర్ అయితే బాగుంటుంది అనమాట. ప్రతి ముక్కకి మసాలా అనేది బాగా పడుతుంది. ఇప్పుడు మామూలుగా కప్పు అయితే మూత పెట్టేసి ఇంకా ఎక్కడైతే కుక్ చేద్దామన్నమాట. ఒక ఐదు నిమిషాలు కుక్ చేసామనుకోండి. ఇప్పుడైతే మూత తీసి చూసారా, మొత్తం మసాలా ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు మొత్తం కలుపుకొని ఎక్కువ వాటర్ ఏమి వేయని అవసరం లేదు, ఎందుకంటే మనం విజిల్ పెడతాం కాబట్టి. టీ గ్లాస్తో రెండు టీ గ్లాసులు వాటర్ వేస్తే సరిపోద్ది. నేను అంత సైజు గ్లాస్తో ఒకే గ్లాస్తో వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా ఆయిల్ చూసారా ఎంత బాగా పైకి తేలుతుందో. ఇదే విధంగా దగ్గరికి ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే ఒకసారి విజిల్ ఇచ్చే ఒక రెండు మూడు విజిల్లు ఇచ్చేసి సైడ్కి తీసుకున్న తర్వాత ఈ ప్రాసెస్లో చేస్తే ఫ్రై బాగుంటుంది అనమాట. ఆ రెసిపీ కూడా తొందరలోనే పెడతాను, చూద్దురు కానీ. ఇంకా ఇక్కడ గ్లాస్తో వాటర్ వేసేసాను కదా, ఇప్పుడు మొత్తం బాగా కలుపుకొని ఉప్పు అయితే చూసుకోవాలన్నమాట. సరిపోయిందో లేదో చూసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఏం చాలకపోయినా ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. నేను చేసే వంటల్లో ఎప్పుడైనా ఉప్పు తక్కువ అవుతుంది కానీ ఉప్పు అయితే ఎక్కువ అవ్వదండి. ఎందుకో తెలీదు, నేను తక్కువ వేస్తాను. ఉప్పు అయితే ఎప్పుడు ఇప్పుడుకొచ్చి నా వంటల్లో ఎప్పుడూ ఉప్పు ఎక్కువ అవ్వలేదు. అయితే గీతే కారం ఎక్కువ అయ్యిందేమో కానీ ఉప్పు మాత్రం ఎప్పుడు ఏ రోజు ఎక్కువ అవ్వలేదనమాట. ఇప్పుడు వేసేసి చూసిన తర్వాత మళ్ళీ చాలకపోతే వేసినట్లా ఉన్నాను, మీరు కూడా చూద్దురు. అంటే నేను ఉప్పు అంత తక్కువ వేస్తాను, ఎందుకంటే ఉప్పు ఎక్కువ అయిపోయింది అనుకోండి తినలేము. అదే ఉప్పు తక్కువ అయిపోయింది అనుకోండి కావాలితే మరి కొద్దిగా అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే ఉప్పు అయితే సరిపోయింది కదా, అందుకనే ఇక్కడ కుక్కర్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. మూత పెట్టేసి నాలుగైదు విజల్లు ఇచ్చామనుకోండి, సిమ్లో పెట్టి కుక్ చేస్తే నాలుగైదు విజల్లకైతే సరిపోతుంది. ఇంకా ఇక్కడ వంట అయితే అవుతుంది అనేసి చెప్తున్నాను. పిల్లల ఇల్లంతా బాగా ఇల్లంతా క్లీన్ చేశాను అనమాట, ఈరోజు కడిగాను అనమాట. ఇంకా ఇక్కడ విజల్ పెట్టేశాను కదా, ఇప్పుడైతే మాత్రంగా ఇంకా కిందకి వెళ్ళి బట్టలు అయితే ఎండపెట్టుకొని వచ్చేసామన్నమాట. ఈ లోపే ఐదు విజాలు వచ్చాయని మా బాబు చెప్పాడనమాట. వాడికి చెప్పేసి వెళ్ళాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా ఇంకోండి ముక్క అయితే మెత్తపడ్డది కానీ వాటర్ అయితే ఉంది కదా, మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని మరొక ఐదు నిమిషాలు కుక్ చేసామనుకోండి దగ్గరికి అయితే మటన్ అయితే కుక్ అవుతుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇగోండి కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను, కొద్దిగా ఉంది కొత్తిమీర. రేపు మండే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే మళ్ళీ తెచ్చుకోవాలన్నమాట. ఇగోండి దగ్గరికి ఈ గ్రేవీలో ఉంచామనుకోండి చల్లారిన తర్వాత మరి కొద్దిగా చిక్కబడుతుంది అనమాట. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమేని. ఇంకా ఈరోజు మా ఇంట్లో అయితే మటన్ కర్రీ అలాగే చారు అన్నం అనమాట. మా పిల్లలకి చారు ఉందనుకోండి ఏ కూర లేకపోయినా పర్లేదు అలా తింటారనమాట. చారు అన్నం అంటే ఇష్టంగాను, కూరతో సంబంధం లేదనమాట. ఇంకా ఈరోజు బిర్యానీ చేస్తానన్నాను. ఇన్ని పనులు ఉన్నాయి కదా, నేనైతే బిర్యానీ చేయనని మా బాబుకి చెప్పేశాను. వాడికి ఎందుకో బిర్యానీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడ వస్తే భోజనం అయితే అయిపోయిందనమాట. నలుగురం కూర్చొని భోజనం చేసిన తర్వాత వీడియో అయితే ఎడిటింగ్ చేయాలి అనమాట. నిన్నటి షార్ట్ వీడియోలు ఉన్నాయి, ఎడిటింగ్ చేయాలి. అందుకనేసి ఇప్పుడు కూర్చొని అయితే ఎడిటింగ్ అయితే చేసేస్తానమాట. అలా కాసేపు కూర్చొని ఒక గంట పడుతుంది ఎడిటింగ్ అంతా అయిపోయేసరికల్లా ఫోర్ అయ్యింది. నేను టూ థర్టీకి వెళ్ళాను, ఫోర్ అయ్యేసరికల్లా మళ్ళీ బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చాను. ఇంకా వాటర్ కూడా వస్తున్నాయి. ఇప్పుడైతే గిన్నెలు కూడా క్లీన్ చేసుకోవాలి. ఈ లోపే మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి టీ పెట్టమన్నారనమాట. టీ అయితే అతని గురించి అయితే పెడతాను. పిల్లలకైతే పాలైతే మరగబెట్టి ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను పాప్కార్న్ చేస్తానన్నారు. మధ్యాహ్నం మటన్ తిన్నారు కదా, వద్దు హార్డ్గా ఉంటుంది పాప్కార్న్ అని అన్నారు. అందుకనేసి వాళ్ళకి రేపు చేస్తానులేండి అనేసి ఇప్పుడైతే మాత్రంగా పాలైతే కలిపి ఇచ్చేసాను. ఇంక ఇచ్చేసిన తర్వాత నలుగురం కలిసి చాలా రోజులు అయింది బాబుకి ఈ రోజుతో మూడు జాలకాలు అయిపోయినాయి కదా, అలా పార్క్ తీసుకెళ్దామనేసి బయటకైతే వెళ్తున్నాం అనమాట నలుగురం కలిసి అయితే మాత్రంగా. ఇప్పుడైతే నలుగురం కలిసి అయితే పార్క్ అయితే వెళ్ళామన్నమాట. అక్కడ చూడండి, మేము వాళ్ళు ముందు నడుస్తున్నారు, నేను వెనక నడుస్తున్నా. అంటే వాళ్ళు ముందు సైకిల్ తొక్కుతున్నారు, మా హస్బెండ్ కూడా వాళ్ళతో పాటు నడుస్తున్నారనమాట. ఇక్కడ సాయంకాలం అయ్యేసరికల్లా ఈ వాటర్ కలర్ కలర్గా వాటర్ అయితే మాత్రంగా మ్యూజికల్ వాటర్ అనమాట. మ్యూజిక్ వస్తూ వాటర్ అయితే మాత్రం ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది చూడడానికి, కలర్ కలర్లో రంగురంగులుగా వస్తుంది అనమాట. ఈ వాటర్ చూసుకుంటూ నేనైతే అలా నడుస్తున్నాను. ఈలోపే ఇక్కడ ఇంకా స్పోర్ట్స్ అయితే అవుతాయంట రేపటి బట్టి, అందుకనే ముందు రోజే ప్రిపరేషన్ అయితే చేశారు. చాలా బాగున్నాయి మొక్కలైతే చూడడానికి, అందుకే చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట. అన్ని పువ్వులుండే గుత్తులు తెచ్చి వేశారనమాట. ఇంకా ఇలా వాటర్ కానీ డైలీ వేస్తే అవి బాగా నాటేస్తాయి అనమాట. ఈ లోపల అనమాట గేమ్స్ అయితే అవుతాయి, బయట గేమ్లు బయటికి, లోపల అవుటర్ గే ఇండోర్ గేమ్స్ లోపల, అవుట్డోర్ గేమ్స్ బయటనే అవుతాయంట. ఇంకా ఇక్కడైతే ఇంటికి వచ్చేసి భోజనం అయితే చేసేసాం. మా హస్బెండ్ అయితే నైట్ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ వచ్చేసరికల్లా వంటగదిలో పనులన్నీ అయిపోయాయి అనమాట. పనులన్నీ అయిపోయేసరికల్లా నైన్ అయ్యిందనమాట.
ఇంకా పిల్లలు కూడా పడుకుడిపోయారు. ఈ చిన్న వీడియో మీకు కానీ నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఏమనుకుంటా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి. ఇంతవరకు నా వీడియోని చూసినందుకు thank you, thank you so much friends. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ నా వీడియో ఎలా ఉందన్నది కూడా కామెంట్ చేయండి. ఇంకా బెటర్గా తీయాలా ఏమో అని అనుకుంటున్నాను. ఇంకా ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching. Bye.